భద్రకాళి అమ్మవారు.
భద్రకాళి అమ్మవారు నరసింహస్వామి ముందు వెలవక ముందే నాగమయ్య వెళ్ళారు ఫస్ట్.
ఉమ్. ఆహా.
ఫస్ట్ ఆమె వెళ్ళిన తర్వాతకి మళ్ళీ భద్రకాళి అమ్మవారు మాకు నిదర్శనం ఇచ్చారు.
ఆహా.
ఈమెపై కొబ్బరికాయలు పసుపు కుంకుమ వేశారు, కానీ అర్థం కాలేదు ఈమె అమ్మవారని.
ఉహు. ఆహా.
ఇది ఇక్కడ అమ్మవారికి ఇలా ముక్కు పుడక ఇవన్నీ ఉన్నాయి, కానీ అమ్మవారు ఇలా బోర్ల పడున్నారు, ఎవరికి అర్థం కాలేదు.
ఆహా. అమ్మవారికి ఆ.
తర్వాత కొంట మీదకి వచ్చేసి ఇలా రాయిని ఇట్లా అని మొత్తం అభిషేకం చేసి కొబ్బరికాయలతోటి అభిషేకం చేస్తే అమ్మవారు ఇలా రెండు కళ్ళు,
ఆ. ఉహు. ఆహా. ఆహా.
ముక్కు, ముక్కు పుడక ఇలా దర్శనమిచ్చారు.
ఉహు. ఆహా. ఆ.
ఇలా చూపించగానే అందరికి అర్థమైపోయింది భద్రకాళి అమ్మవారని.
ఉమ్. ఆహా.
భద్రకాళి అమ్మవారని పెట్టారు.
మీకు భద్రకాళి అమ్మవారని ఎలా తెలిసింది?
అక్కడ నుంచి ఇది కూడా ఉగ్ర రూపంతో వచ్చింది ఈమె కూడా.
ఆహా.
అమ్మవార్లు ఉగ్ర రూపంతో ఉంటే భద్రకాళి అమ్మవారని మాకు అర్థమైపోయింది, అందుకే భద్రకాళి అమ్మవారని పెట్టారు.
ఆహా, అలా అన్నావు. ఆహా, చాలా సంతోషం స్వామి. ఆ పండ్లు అంటే మా స్వామికి భద్రకాళి స్వామి పళ్ళు అంటే ఇష్టమా?
ఇక్కడ
కొబ్బరికాయ, యాపిల్కాయ పళ్ళు అంటే ఇష్టమా?
ఈమె కొబ్బరికాయ అవి ఇవి కాదంట, ఈమెకి నాన్ వెజ్ అంట.
ఉహుం.
కానీ అమ్మవారికి ఇక్కడ గుట్టకు తగలకోకుండా అక్కడ కోస్తాం, వేప చెట్టుకు ఎదురుగా అక్కడ కోసి అటు నుంచి అటు ఇక్కడ తగలకూడదు, ఎందుకంటే స్వామివారిది పుట్ట ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తగలకూడదు.
ఉమ్. అక్కడకు ఆహా. తగలకూడదు. ఆహా. ఆ.
తగలకూడదు కాబట్టి అక్కడ కోసేసి అటు నుంచి అటు తీసుకెళ్తారు.
అంటే అంటే మేకలు కానీ మేకలు కొయ్యాలని ఆలోచన.
ఆ కొయ్యాలి, అట్లా కోస్తే అక్కడి నుంచి అటు తీసుకెళ్ళాలి.
ఆహా.
అమ్మవారికి అవంటేనే ఇష్టం.
ఆ, ఆ, అమ్మవారికి ఆడమాసం అంటే ఇష్టం,
పర్వన్నం అది.
పరమన్నం అది. Thank you స్వామి.
ఇక్కడ ఇది పుట్ట, ఇట్లానే చెట్లున్నాయి.
ఆ, చెప్పు స్వామి. ఉమ్. ఇక్కడ ఆ, స్వామి.
ఇక్కడ ఎప్పటి నుంచో అంటే యాదవ్స్ పెళ్ళైన కొత్త జంటలు వీరభవనం పోస్తారంట ఇక్కడ.
ఉమ్. ఉహు.
ఇక్కడ ఎప్పటి నుంచో అంటే పురాతన కాలం నుంచి ఇక్కడ దేవుళ్ళు నిలబెట్టారంట ముగ్గురు, ఎవరో కానీ తెలియదు, వీరభద్రుడు అని అంటారు.
ఆహా. ఆ.
ఇక అట్లనే వెనక పుట్ట వచ్చేసింది.
ఆహా. ఇప్పుడు ఆడ స్వామివారి పాదాలు ఉన్నాయి కదా, ఆ, కొంచెం ఎక్స్ప్లెయిన్ చేద్దాం స్వామి.
ఆ.
ఆ, రండి, ఇలా రండి, పర్లేదు.